మరొక ప్రాంతంలో మనం చూస్తున్నాం ఒక మహిళని ఎలా చాలా జాగ్రత్తగా అక్కడి నుంచి రెస్క్యూ చేస్తున్నారు. ఇలాంటి సిచ్యువేషన్ నిజంగా ఎదురైతే అప్పుడు ఏ రకంగా యాక్ట్ చేయాలి, వాళ్ళు కూడా ఏ రకంగా సహకరిస్తున్నారు అన్నది చాలా స్పష్టంగా విజువల్స్ లో మనం చూస్తున్నాము. వాళ్ళు వాలంటీర్ చేసి ముందుకొచ్చి నేను పార్టిసిపేట్ చేస్తానని చెప్పడాన్ని మనం ముందుగా అప్రిషియేట్ చేయాలి. ఆ మహిళని ఖచ్చితంగా మనం అప్రిషియేట్ చేయాలి. ఇలాంటి సిచ్యువేషన్స్ లో పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నప్పుడు అక్కడి నుంచి జనాన్ని ఇవాక్యుయేట్ చేయాల్సిన పరిస్థితి వస్తే ఏ రకంగా చేస్తారు అన్నది, దానికి మనం ఎలా అప్రమత్తంగా ఉండాలి, ఎలా ప్రిపేర్డ్గా ఉండాలి, అలాగే ఎలా సహకరించాలి అన్నది దీని ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు.
అండ్ మరొక దృశ్యం కూడా మనకు కనిపిస్తుంది. మీరున్న ప్రాంతాల్లో సడన్ గా ఏదైనా మిస్సైల్ పడింది అనుకోండి, లేకపోతే బాంబులు మోత మోగింది అనుకోండి, ఏం చేయాలి? సో ఒక రైల్వే స్టేషన్ లో జరుగుతున్న మాక్ డ్రిల్ మనం చూడొచ్చు. ఉన్నట్టుండి ఒక్కసారిగా అందరూ వెంటనే నేల మీద బోర్లా పడుకుండి పోవాలి అని చెప్తున్నారు. అక్కడున్న పోలీస్ అధికారులు అక్కడున్న స్టూడెంట్స్ కి ఎలా ఆ టైంలో ప్రాణాలు కాపాడుకోవాలి, ఆ సమయంలో మీరు ఎలా స్పందించాలి, అలాగే ఎవరైనా గాయపడితే వాళ్ళకి ఎలాంటి సపర్యలు చేయాలి, వాళ్ళకి ఎలాంటి ఫస్ట్ ఎయిడ్ చేయాలి, ఇవన్నీ కూడా వాళ్ళకి అక్కడ ప్రాక్టికల్ గా చేసి చూపిస్తూ ఉన్నారు. సో ఆల్రెడీ ఈ మాక్ డ్రిల్స్ లో యాక్టివ్ గా చాలా మంది పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. ఈ మాక్ డ్రిల్స్ జరగని ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఏం జరుగుతుందో TV9 screen మీద మీరు చూడండి. మొత్తం 4 ప్రాంతాల్లో జరుగుతున్న సివిల్ డిఫెన్స్ మాక్ డ్రిల్స్ ని మీరు చూస్తూ ఉన్నారు. ఒక చోట యుద్ధంలో ఒకవేళ బాంబుల మోతతో బాంబులు పడి ఎవరైనా గాయపడితే వాళ్ళని ఎలా తీసుకువెళ్ళాలి, వాళ్ళకి ఎలాంటి సహాయం చేయాలని దానికి సంబంధించి అక్కడ పోలీస్ అధికారులు విద్యార్థులతో అక్కడ చేస్తూ ఉన్నారు. మరొక పక్క మంటలు అంటుకుంటే ఆ మంటలని ఎలా అదుపు చేయాలి, అలాగే ఒకవేళ ఎవరికైనా మంటలు అంటుకుని గాయపడితే వాళ్ళకి ఎలాంటి ప్రథమ చికిత్స అందించాలి, అలాగే బిల్డింగ్స్ లో కనుక చిక్కుకుపోతే, బిల్డింగ్స్ లో పైన టెర్రస్ మీద చిక్కుకుపోతే వాళ్ళని కిందకి ఎలా తాళ్ల సహాయంతో దించాలి, ఇలా అనేక రకాలుగా. అంటే యుద్ధం జరిగినప్పుడు శత్రు దేశం మన మీద అటాక్ ఎలా చేస్తుందో, ఎక్కడ చేస్తుందో ఖచ్చితంగా ఎవరు ఊహించలేరు. కాబట్టి ఎక్కడ ఉన్నా, ఎలాంటి ప్రదేశంలో ఉన్నా, ఎలాంటి దాడి జరిగినా దాని నుంచి ఎలా బయటపడాలి, ఆ సమయంలో మనం ఎంత చురుగ్గా ఆలోచించాలి, భయపడకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలి, మన తోటి వారిని మనం ఎలా కాపాడాలి, మన ప్రాణం మనం ఎలా కాపాడుకోవాలి. పక్కన చిన్న పిల్లలు ఉండొచ్చు, లేవలేని ముసలి వాళ్ళు ఉండొచ్చు, చాలా రకాల మనుషులు మన చుట్టూ ఉంటారు చాలా మంది. సో అలాంటి వాళ్ళకి మనం ఎలా హెల్ప్ చేయాలి, ఇవన్నీ కూడా ఈ మాక్ డ్రిల్స్ లో మనకు వివరిస్తున్నారు.
అవును, అవన్నీ చేయాలంటే.
ప్రస్తుతం.